హాయ్ అండి, మా మిద్దె తోట చూడండి. స్లర్రీ ద్రావణం ఇచ్చిన తర్వాత మొక్కలన్నీ పచ్చదనంతో ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో మీకు చూస్తేనే తెలుస్తుంది. ఈరోజైతే గార్డెన్లో ఉన్న ప్రతి మొక్క స్లర్రీ ద్రావణం ఇచ్చిన తర్వాత ఏ విధంగా ఉందో చూపిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నా. నేను మీకు చెప్పిన కదా, స్లర్రీ ద్రావణం ఇచ్చిన తర్వాత మొక్కలు ఏ విధంగా ఉంటాయో చూపిస్తా అని. అందుకనే ఈరోజైతే మా గార్డెన్లో ఉన్న ప్రతి మొక్క మీకు చూపిస్తా. చూడండి, ప్రతి మొక్క పచ్చదనంతో ఎంత ఆరోగ్యంగా వచ్చిందో. ఈ ద్రావణం ఇచ్చిన తర్వాత పూత ఇట కనిపిస్తుంది చూడండి. ఇంత మంచి రిజల్ట్ ఈ స్లర్రీ ద్రావణం ఇచ్చిన తర్వాతే నాకు తెలిసిందనమాట. అంటే ప్రతి ద్రావణంలో ఒక్కొక్క రకమైన పోషకాలు ఉంటాయి, కానీ ఈ స్లర్రీ ద్రావణంలో మొక్కకు కావలసిన అన్ని పోషకాలు ఉంటాయి. మీరే చూడండి ప్రతి మొక్కకు జీవం అనేది ఏ విధంగా వచ్చిందో. అసలు ఆశ్చర్యం వేసిందనమాట, ఇంత మంచి రిజల్ట్ వస్తుందా అని. ఇంతటి ఎండల్లో ఇంత పచ్చగా ఉండడానికి కారణం స్లర్రీ ద్రావణమే. అలాగే తక్కువ ఖర్చు, ఈజీ పద్ధతి తయారు చేసుకునే విధానం. మీరు కూడా కష్టపడకుండా ఇలా ఈజీ పద్ధతిలో స్లర్రీ తయారు చేసుకొని ఇస్తారని అయితే నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నా. చూడండి, మంచి పూత గిట స్టార్ట్ అవుతుంది. నేను ఇచ్చి వారం రోజులు అయ్యింది, మళ్ళీ ఇవ్వడానికి రెడీగా ఉంది. వారానికి ఒకసారి ఇచ్చుకోవాలన్నమాట. మళ్ళీ ఈరోజు సాయంత్రం మొక్కలపై స్ప్రే చేసుకుంటా, అలాగే మొక్క మొదట్లో పోసుకుంటా. ఎందుకంటే మొక్కలు ఇప్పుడు పూత కాపు మీద ఉన్నాయి కదా, ఇంకా మంచి పోషకాలు అంది మంచి పంట అనేది వస్తుంది. మీరే చూడండి మొక్కలు ఎట్లా కమ్ముకొచ్చినాయో పచ్చదనంతో. ఇదంతా టమాటా తోట. ఈ తోట అయితే ఇట్లా ఎత్తుగా ఎదిగిపోయింది చూడండి. నేను ఎప్పుడూ ఎక్కువగా జీవామృతము, పంచగవ్య, ఓడబ్ల్యూడిసి ద్రావణము ఎక్కువగా ఇస్తుండేదాన్ని. అయితే ఈ స్లర్రీ గురించి నేను ఒక వీడియోలో తెలుసుకొని తెప్పించుకొని ఈ విధంగా ఫస్ట్ టైమే ఇచ్చా. ఒక్కసారి ఇచ్చినందుకే ఈ విధంగా మొక్కలైతే పచ్చదనంతో కలకలలాడుతున్నాయి.
ఇంకా రెండోసారి ఇస్తే మొక్కలు ఇంకెంత బాగుంటాయో. ఈ రోజైతే నేను సాయంత్రము మళ్ళీ ఇద్దామని అనుకుంటున్నా. ఇంకా ఇదంతా గోకర మొక్కలు నిండా కాపు పూత మీద ఉన్నవి. ఇట్లాంటి టైంలో మనం ఇలాంటి ద్రావణాలు ఇస్తే ఈ ఎండ నుండి తట్టుకొని మంచి పంటను మనకిస్తాయి. చూస్తురు కదా మీరు, మా తోటంతా చూపిస్తూ తోట ఏ విధంగా ఉందనేది మీకు చూపిస్తున్నా. ఇక్కడైతే గోకర మొక్కలు గిట మీరు చూడొచ్చు ఎంత పచ్చదనంతో ఉన్నాయో. అన్నీ ఇప్పుడు పూత కాపు మీద ఉంది. ఇంకా కొన్ని అయితే ఇట్లా కాయలు అయినాయి, గోకరకాయలు. ఇంకా రెండోసారి ఇస్తే కానీ ఆ కాయలన్నీ పెద్ద సైజు వచ్చి హార్వెస్ట్కు రెడీ అవుతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఆకుకూరలు గిట చూడొచ్చు, కలర్ అనేది ఏ విధంగా ఉందో, అంటే ఒక రకమైన కలర్ అన్నమాట. చూస్తురు కదా, ఇవన్నీ క్యాబేజీలు, మిర్చి మొక్కలు, కాలీఫ్లవర్లు, ఎక్కడ పడితే అక్కడ రకరకాల మొక్కలు ఇట్లా నాటుకుంటానమాట. ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ. నేను మిర్చి విత్తనాలు గిట తోటంతా నాటుకున్నా. ఇంకా ఇక్కడ గ్లాసులో చూడండి, ఎండల్లో కూడా నేను ఈ గ్లాసులో ఒక చిన్న గులాబీ కొమ్మ పెడితే చక్కగా చిగుర్లు వచ్చినాయి చూడండి. పెట్టి ఇట్లా చెట్ల నీడకు కుండీలలో పెట్టుకోవాలి. ఇక్కడంతా చల్లదనం ఉండి ఆ మొక్క ఎదుగుదల అనేది మంచిగా ఉంటుంది. చూడండి, ఇక్కడైతే అన్ని తీగ జాతి మొక్కలు ఎంత నిండుగా ఉన్నాయో మొత్తం తోటంతా చూపిస్తా చూడండి. ఇంకా ఈ తీగ జాతి మొక్కలు గిట్ట ఇట్లా కమ్ముకున్నాయి, అన్ని పూత కాపు మీద ఉన్నాయి చూడండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ స్లర్రీ ద్రావణం ఇచ్చినాక నాకు ఇంత మంచి రిజల్ట్ వచ్చింది. నేను ఎన్నో రకాల లిక్విడ్లు ఇచ్చినా, ఇంతవరకు చాలా రకాలు చేసి ఇచ్చినా, కానీ ఇంత మంచి రిజల్ట్ అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. నాకే ఆశ్చర్యం వేసింది. నేను నాలుగు సంవత్సరాల నుండి ఎన్నో రకాల లిక్విడ్లు ఇస్తున్నా, కానీ ఇంత మంచి రిజల్ట్ అనేది ఇప్పుడే చూస్తున్నా.
మా తోట మీకు చూపిస్తుంటే ఇంకా వడుస్తూనే లేదు చూడండి. ఇప్పటి వరకు మీకు చూపించింది సగమే, ఇంకా సగం తోట ఉంది చూడండి. ఇదంతా పచ్చిమిర్చి, పచ్చదనంతో ఎట్లుందో మొక్క కనిపిస్తుంది కదా, ఒక రకమైన కలర్ అన్నమాట. ఇంకంత చిన్న పిందె చాలు మనకు. ఇట్లా ఆర్గానిక్గా ఎక్కువ రాకపోయినా ఈ మాత్రం పంట వస్తే చాలు. మీకు మొక్కలు తెలుస్తాయి మనము సేంద్రియ పద్ధతిలో చేసుకున్న పంట ఏ విధంగా ఉంటుంది, రసాయన పద్ధతిలో చేసుకున్న పంట ఏ విధంగా ఉంది అనేది చూడండి. ఇంకా ఇక్కడ గిట అన్ని మిర్చి మొక్కలు, వంకాయ మొక్కలు, ఎక్కడ పడితే అక్కడ ఆకుకూరలు. ఇంకా ఇక్కడ గిట చిన్న చిన్న గ్లాసులలో చామంతి మొక్కలు చూసిర్రా చూడండి. కొమ్మలతో నాటుకున్న, మనకు నచ్చిన కలరు ఇలా కొమ్మలతో నాటుకున్న మీకు తెలుస్తుంది. ఇక్కడ నాలుగు కొమ్మలు నాటితే నాలుగు చిగుర్లు వచ్చినాయి. ఇట్లా నాటుకుంటానమాట నచ్చిన కలరు. చూసిర్రు కదా, ఇవన్నీ రేర్ కలర్లు అన్నమాట. ఇంకా ఇక్కడ కాకర, చిక్కుడు ఎట్లొచ్చినాయో చూడండి. పాదులు ఇట్లా మొత్తం కమ్ముకుంటున్నాయి చూడండి. తీగ అనేది ఎట్లా కమ్ముకుందో. ఇక్కడ బీర తీగలు ఎక్కడ పడితే అక్కడ తీగలు ఇట్లా వచ్చేస్తున్నాయి చూడండి. హెల్తీగా ఆకు. అయితే ఈ స్లర్రీ వచ్చేసి మన చీడపీడల గిట పనిచేస్తుంది. మొక్క ఎదుగుదల అనే కాదు, చీడపీడలకు కూడా పనిచేస్తుంది అన్నమాట. చూస్తురు కదా, మొక్కలో వచ్చిన తేడా అనేది మీకు తెలుస్తుంది. ఆ కలర్ను చూస్తేనే మీకు తెలుస్తుంది అన్నమాట. అంత బాగా పనిచేసింది స్లర్రీ ద్రావణము. చెప్పిందే చెప్తున్నావని అనుకోకండి, అంటే నాలో సంతోషం పట్టలేక మీకు షేర్ చేస్తున్నానమాట ఆ సంతోషాన్ని.
కొన్ని కొన్ని ద్రావణాలు ఎన్ని కష్టపడి ఇచ్చినా అందులో దొరికే పోషకాలు ఒకటి రెండు మాత్రమే. కానీ ఈ స్లర్రీలో మాత్రము అన్ని రకాల పోషకాలు ఉంటాయని నేను విన్నా, అలాగే ఇచ్చుకున్నా, నిజం అనేది ఏందో తెలుసుకున్నా. ఇంకా ఇక్కడ గిట బ్రోకోలీ చూడండి ఎంత గ్రీనరీగా ఉన్నాయో. బ్రోకోలే కాదు, బెండ మొక్కలు గిట. మీరు చూస్తుంటే మీకే తెలుస్తుంది. ఈ కూలర్ ట్రేలో మొత్తం చామంతి నారే, అందులో దోసకాయ మొక్కలు గిట్ట ఉన్నాయి. చూడండి, ఇవన్నీ శంకు పువ్వులు. శంకు పువ్వుల మొక్క గిట మంచి కలర్ వచ్చేసింది. అలాగే ఇగో చిగుర్లు గిట ఎట్లా వస్తున్నాయో చూడండి. మళ్ళీ నేను కట్ చేసింది గిట లేదు, నేను నీళ్ళు పోసి అట్లా వదిలేస్తా, కానీ మంచి చిగుర్లు కూడా వస్తున్నాయి చూడండి. ఇగో కొత్త చిగుర్లు. అంత మంచి రిజల్ట్ అనేది నేను చూసిన. మీకు ప్రతిదీ చూపిస్తున్నా చూడండి, కొత్త ధనం. మీకు మొక్కలో కొత్తదనం అనేది కనిపిస్తుందా లేదా మీరే చూడండి. మనకు తెలిసిపోద్ది అనమాట, పాత మొక్క ఇలా కొత్తగా తయారయ్యిందంటే మనం ఇచ్చే పోషకాలే.
మరి చూసిరు కదా మా తోటంతా ఎట్లా పచ్చదనంతో కలకలలాడుతుందనేది. మరి ఇదనమాట మన మిద్దె తోట విశేషాలు. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.